అందరికీ నమస్కారం. ఈరోజు నాట్లు వేయనటువంటి మిరప పొలంలో మొక్కలు ఎదుగుదల ఆగిపోయి వేరు వ్యవస్థ సరిగా లేక కొద్దిగా నాట్లు వేయడానికి వెనకబడినటువంటి మిరప పొలంలో ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ ఏ ఎరువులను వేసుకోవాలి అనే అంశం మీద ఈరోజు మేము ఫీల్డ్కు రావడం అయితే జరిగింది. ఈ మిరప పొలం దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు రోజుల వయసు ఉన్నటువంటి మిరప పొలం. ఇంకా నాట్లు అనేది సర్దలేదు. కొద్దిగా నాట్లు సర్దడానికి ఇంకొక పది రోజులు అనేది టైం అయితే ఉంది. ఈ పది రోజుల్లోన మనము ఇక్కడ మిరప అనేది మొత్తం కొద్దిగా ఒకటే లెవెల్లో రావడానికి ఎరువుల యాజమాన్యం అనేది కీలకంగా ఉంటుంది. ఏ ఎరువులను సూచించమనేది ఇప్పుడు తెలుసుకుందాం. మహాధన్ కంపెనీ వారిది క్రాప్టెక్ ఎన్పికే తొమ్మిది ఇరవై నాలుగు ఇరవై నాలుగు, నైట్రోజన్ తొమ్మిది శాతము, ఇరవై నాలుగు పర్సెంట్ ఫాస్ఫరస్, ఇరవై నాలుగు పర్సెంట్ పొటాష్. ఇవి మాత్రమే కాకుండా ఇందులో జింకు, మెగ్నీషియము, ఐరను, బోరాను ఇలాంటివి ప్రత్యేకంగా ఇందులో అమర్చడం జరిగింది. ఈ ఎరువులను వేసుకోవడంతో పాటు ఇంకొక ఫర్టిలైజర్ ఎన్పికేకి సంబంధించినటువంటిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా, ఈ రెండు ఎరువులను మనము ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. దీనిలోనికి ఏవి ఇక కలపలేదు, ఈ రెండు మాత్రమే ఉపయోగించడం ద్వారా ఇక్కడ మొక్కల వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతూ కొద్దిగా మొక్కలు అనేది బలంగా తయారవుతూ ఆరోగ్యంగా మొక్కలు పది రోజుల్లో ఏపుగా పెరగడానికి, మొక్కలు ఆరోగ్యంగా నాటు వేయడానికి సిద్ధమవడానికి ఈ రెండు ఎరువులను ఉపయోగించడం జరిగింది. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నప్పుడు ఇక్కడ స్ప్రేయింగ్ షెడ్యూల్ కూడా ఒక మోతాదులో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తే మొక్కకు రంధ్రం పడింది అంటే పచ్చపురుగు ఆల్రెడీ స్టార్ట్ అయినట్టు లెక్క. అలాగే పై ముడత అనేది కొద్ది వరకు మనకు ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఏ మందులను ఇక్కడ స్ప్రే చేయడానికి మనము సూచించామనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎరువుల యాజమాన్యం కీలకం కాబట్టి మీరు ఫర్టిలైజర్స్ మేనేజ్మెంట్ చేసుకునేటప్పుడు ఆల్రెడీ నేను ఇది వరకు వీడియోలో మొదటి దఫా ఎరువులు అనేది సూచించాము. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే మీకు కిందనే కనిపిస్తున్నటువంటి ఐకాన్లో వస్తుంది. ఒకసారి ఈ వీడియోను చూసి ఏ ఎరువులను వేసుకోవాలి మీ పొలంలో అనేది తెలుసుకోవచ్చు. అయితే ఈరోజు మనము ఈ మిరప పొలంలో మొదటి దఫా స్ప్రే అనుకోవచ్చు, లేక రెండవ దఫా స్ప్రే చేసినటువంటి రైతులు కూడా ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఒక మోతాదు స్ప్రేను ఉపయోగించి మీ మిరప పొలంలో ఇటువంటి సమస్యల నుంచి పంటను కాపాడుకోవచ్చు. పై ముడత అనేది ఎక్కువగా ఉంది. లావణ్య అగ్రిటెక్ కంపెనీ వాళ్ళది ఐడియా. ఇందులో వంద ఎంఎల్ బాటిల్స్ రెండు ఉంటాయి. అంటే రెండు కలిపి రెండు వందల ఎంఎల్ ఒక ఎకరానికి. అంటే త్రిప్స్, పేనుబంక, తెల్లదోమ, రసం పీల్చే పురుగులు వీటన్నింటినీ ఇది నియంత్రిస్తుంది. ఇందులోనికి మనకు మొక్క బాగా పెరగడానికి, ఎక్కువగా పచ్చని ఆకృతి రావడానికి న్యూట్రిమ్యాక్స్. ఇందులో humic, fulvic, ammonia acid, sea seaweed ఇవన్నీ ఉంటాయన్నమాట. దీని ద్వారా త్వరగా మొక్కలు అభివృద్ధి చెందుతాయి. అలాగే వేరు వ్యవస్థ బాగా బలంగా వచ్చి క్రింద నుంచి పక్క కొమ్మలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ ఐడియా అలాగే న్యూట్రిమ్యాక్స్ ఈ రెండింటిని మనము కలుపుకొని ఈ ప్రస్తుతం స్ప్రేయింగ్ అనేది చేయడం అయితే జరుగుతుంది. ఐడియా ఎకరానికి వచ్చేసి రెండు వందల ఎంఎల్, వంద ఎంఎల్ బాటిల్స్ రెండు ఉంటాయి కాబట్టి ఇది రెండు వందల ఎంఎల్ ఎకరానికి. అలాగే న్యూట్రీ మ్యాక్స్ వచ్చేదానికి లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు ఎంఎల్ దాకా వేసుకోవచ్చు. ఈ రెండింటిని స్ప్రే చేసేటప్పుడు భూమిలో తగినంత తేమ ఉండాలి. అలాగే వాతావరణం అనుకూలంగా ఉన్నప్పుడు, వర్షం పడే మూమెంట్ లేనప్పుడు మాత్రమే స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసేటప్పుడు మీరు గాలి తక్కువగా ఉండాలి. బాటిల్స్ బాగా ఊపి తగినంత నీటిని ఉపయోగించి సపరేట్ భాగాలుగా కలుపుకొని స్ప్రే చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేయండి.